ఏపీ కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో పోలేకుర్రు పంచాయతీలో పంట నష్టం జరిగిన వరి పొలాలను ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వల్లు రాజుబాబు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో పదిహేను వందల ఎకరాల పైబడి పంట నష్టం జరిగిందని, ఫీల్డ్లోకి వెళ్లి పంట నష్టం వెంటనే అంచనా వేయాలని డిమాండ్ చేశారు. పంట నష్టం పూర్తిగా దెబ్బతిన్న దానికి ఎకరానికి ఇరవై వేలు పెంచాలని, అది కూడా వాస్తవ సాగుదారులైన కౌలు రైతులకు ఇవ్వాలన్నారు. కార్డు లేకపోవడం వల్ల పంట అమ్ముకోవడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, రంగుమారిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని, పంట నష్టానికి కేంద్ర ప్రభుత్వం సహకారం అందించాలని, కేరళ తరహా రైతు రుణం విమోచన చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రెడ్డి వీర్రాజు, గుత్ర నాగ నరేంద్రరావు, రెడ్డి సత్యబాబు, రెడ్డి సుబ్రహ్మణ్యం, టేకుముడి సత్యనారాయణ, రెడ్డి శ్రీనివాస్ మరియు రైతులు పాల్గొన్నారు.
ఇప్పుడు పైపెచ్చు నిజంగా మనం ఏదో కట్టుకున్నాం రెండు వేలు, అది అలా ఉంచిన రకంగా ఉన్నాం. అసలు ఈయన కట్టేడు లేదు, తెలుసలేదు. ఇప్పుడు ఇప్పుడు కట్టకుండా ఇవాళ ఇవాళ కట్టేస్తే ఎవడెవడో పాతదానికి పోయిందానికి ఎంత ఇస్తాడు? అది నిజంగా అదృష్టం ఉన్న ఇన్సూరెన్స్ కట్టారనుకోండి, ఆ చక్కగా వాళ్ళు వచ్చి సర్వే చేస్తారు. పోయిన ఈ గవర్నమెంట్ ఇచ్చిన పోయి ఇన్సూరెన్స్ పని జరిగింది. ఇప్పుడేమో ఇన్సూరెన్స్ మనల్ని కట్టొద్దన్నారు, వీళ్ళు కట్టారు లేదో తెలుసలేదు ఇప్పుడు.
మా గ్రామం మట్టుకండి ఓఆర్పి నడుస్తుందండి. వాళ్ళకి ఏది పట్టించుకోవట్లేదండి రైతుని కానీ ఇది కానీ
అది విచిత్రం. ఇప్పుడు వాళ్ళ మీద ఉన్న వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు వాళ్ళు, ఇదేటో అర్థం కావట్లేదు.
పట్టించుకోవటం అర్థం లేదండి. అంటే
ఇప్పుడు నిజంగా ఏమంటే ఇప్పుడు పంట పోయాక
మరి ఊళ్ళో పది మందికి వచ్చినట్టు ఉన్న వాళ్ళు పోట్లాడచ్చు, ఆ పది మంది కూడా కాపాడతలేదు.
పోట్లాడచ్చు అదండి. అంటే దానికి ఇవ్వాలండి ఇన్పుట్ సబ్సిడీ అంటే అది ఇన్సూరెన్స్తో సంబంధం లేదు, అది గవర్నమెంట్ ఇచ్చిందండి అది.
ఈ పోయిన వాటికి పూర్తిగా ఇచ్చండి, ఉన్న వాటికి ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ రాయాలి.
ఇది ఏడు ఎకరానికి ఆరు వేలు, హెక్టార్కి ఆరు వేలు ఎంత అంటే కదా, ఎకరానికి పాతిక వందలు అవుతుంది.
ఏడు వందల ఎనిమిది వందలు కూలండి
చాలా ఉన్నాయండి, మాకు ఒబ్బిడి చేస్తున్నాం, కూలి పని రావట్లేదు.
ఇంకా దగ్గర ఉంటుందా తీసుకెళ్ళాలండి, తీసుకోవాల్సి వస్తుంది పనులు లేదు.
ఎటువంటిది ఎవరో పోయలేరు కదండి, ఏం చేయలేరు కదండి.
కానీ
రాదు రాదు అన్న.
బాగా వస్తూ చేసిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయారండి వర్షానికి.
కూలి పని రావట్లేదండి.
పెదపూడి మండలం సహాపురం, సంపర, పెదపూడి తదితర గ్రామాల్లో ముంపుకు గురైనటువంటి సుమారుగా నాలుగు వేల ఎకరాల ఈ వరి పంటని చూడడం జరిగింది. పరిస్థితి మాత్రం చాలా దయనీయంగా ఉంది. అసలే వర్షాల మూలంగా దిగుబడి తగ్గిపోయినటువంటి రైతుకి ఈ రెండో తుఫాను మూలంగా చాలా విపరీతమైన నష్టం జరిగింది. ఇది కలర్ రంగు మారిపోయి రకరకాల దిగుబడి మారిపోయి ఈవేళ ఒక్కొక్క కూలికి ఏడు వందల యాభై రూపాయలు చెల్లించి ఆ ఉన్నదాన్ని వదులుకోలేక దాన్ని చేయడానికి వచ్చే డబ్బంతా కూడా ఈవేళ కూలి పని సరిపోవడానికి పరిస్థితి ఉంది. అదేవిధంగా కూడా గవర్నమెంట్ తరఫున కూడా తక్షణం ఈ నాలుగు వేల ఎకరాల్లో కూడా నిష్పక్షపాతంగా దీన్ని సర్వే జరిపించి అందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ లభించే విధంగా ప్రభుత్వం తరఫున చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గతంలో ఇన్సూరెన్స్ అయితే రైతులు కట్టేవారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు లైసెన్స్ ఇన్సూరెన్స్ కట్టక్కర్లేదు, మేమే కడతామని చెప్పి భరోసా ఇచ్చి కట్టిన ఇన్సూరెన్స్ డబ్బులను కూడా వెనక్కి వాపస్ చేశారు. మరి ఈరోజు ఆ ఇన్సూరెన్స్ చెల్లించారో లేదా అన్నది కూడా వివాదంలో ఉంది. అదేవిధంగా తక్షణం కూడా ఈ రైతులందరికీ ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా తక్షణం ఈ రైతులందరికీ కూడా అందజేసి ప్రభుత్వం తరపున సహాయం చేయాలని, లేకపోతే ఈ రై రైతాంగం కూడా ఎవరూ కూడా నిలబడే పరిస్థితి లేదని చెప్పి జనసేన ప్రభుత్వం తరపున, పార్టీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.